ప్రియమైన సహోదరులారా, అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. సోదరులారా, సంతానం అంటే ఔలాద్ అల్లాహ్ తరఫు నుండి లభించే అతిపెద్ద కానుక మరియు మహా అనుగ్రహం అన్నమాట. ఒకవేళ ఈ సంతానం అవిధేయులుగా, నా ఫర్మాన్గా మారితే తల్లిదండ్రుల మనశ్శాంతి నాశనమైపోతుంది. ఇలాంటి నా ఫర్మాన్ ఔలాద్ ఫర్మా బర్దార్గా మంచిగా మారాలంటే ఏ దువా చదవాలని తల్లిదండ్రులు అడుగుతుంటారు. అలాంటి తల్లిదండ్రులు సూర్య అహ్కాఫ్ ఆయత్ నెంబర్ 15లో ఉన్న ఈ ఆయత్ వఅస్లిహ్ లీ ఫీ దుర్రియతి ఇన్ని తుబ్తు ఇలైక వ ఇన్ని మినల్ ముస్లిమీన్ చదవాలి. ఈ దువా యొక్క అర్థం ఏమిటంటే, యా అల్లాహ్, నీవు నా కొరకు నా సంతానమును మంచిగా చెయ్యు, నేను నీతో పాప క్షమాపణ కోరుచున్నాను, నేను నీకు విధేయుడును, ఫర్మాబర్దార్ మనిషిని. సోదరులారా, ఈ దువాను ప్రతి ఫరజ్ నమాజ్ తర్వాత, ముఖ్యంగా తహజుద్ నమాజ్లో చదువుతూ ఉండాలి. సోదరులారా, ఈ ఆయత్లో ఉన్న దుర్రియతి వడును చదివినప్పుడు మన సంతానమును గుర్తు తెచ్చుకోవలెను. ఇన్షా అల్లాహ్ అలాంటి సంతానం, అలాంటి నా ఫర్మాన్ ఔలాద్ మంచిగా మారును మరియు తల్లిదండ్రులకు మనశ్శాంతి కలిగించే వాళ్ళుగా అవుతారు ఇన్షా అల్లాహ్. అయితే సోదరులారా, ఈ దువాను మన సంతానం మంచిగా మారే వరకు అల్లాహ్ తాలాపై భరోసా పెట్టుతూ చదువుతూనే ఉండాలి. ఒక వారము, ఒక నెలను చదివి విడవడం మంచిది కాదు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ప్రతి ఒక్కరి సంతానాన్ని మంచి సంతానంగా చేయుగాక. ఆమీన్. సోదరులారా, మరిన్ని కొత్త వీడియోలు పొందడానికి మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోను షేర్ చేయండి, మీకు పుణ్యం లభిస్తుంది ఇన్షా అల్లాహ్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. వాఖిరు దఅవానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.
تبارك الذي نزل الفرقان على عبده ليكون للعالمين نذيرا.